ఫ్రెండ్స్ బాగున్నారా? జై శ్రీకృష్ణ అండి. అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుతున్నానండి. నేను చాలా బాగున్నాను. నేను గోంగూర నూనె కూర చేస్తున్నానండి. ఇదిగోండి గోంగూర ఇంత తీసుకోవాలి. మనం మామూలుగా కూరకి తాలింపు పెట్టుకున్నట్టే తాలింపు పెట్టుకొని దాంట్లో ఒక 4-5 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసి, 2 పెద్ద ఉల్లిపాయలండి, 4 చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలు పెద్దవి ఒక రెండు తీసుకొని ఇట్లా రెబ్బలుగా చేసుకోవాలండి. తాలింపు వేసి పసుపు వేసి ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేగాలండి. ఇదిగోండి ఇలా వేగాలి. ఈ వేగిన దాంట్లో ఈ గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఉడికినట్టు అవ్వదు. ఇప్పుడు ఉన్న గోంగూరని హై మీద అది స్టవ్ హై మీద పెట్టుకొని గోంగూరని ఇగో ఇలా వేసుకుంటూ మనం కలిపామనుకోండి తొందరగా మగ్గుతుంది. అప్పుడు మళ్ళీ మనము ఇంకొంచెం ఆకుకూర వేసుకోవాలి. ఇదిగో ఇలాంటి ఇట్లా హై మీద పెట్టుకొని ఇట్లా అంటూ ఉన్నాం అనుకోండి చక్కగా మగ్గిపోతూ ఉంటుంది. గోంగూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఐరను రక్తం లేని వాళ్ళకి ఈ గోంగూర ద్వారా రక్తం వస్తుంది. ఐరన్ చాలా ఉంటుంది దీంట్లో, ఈ ఆకుకూరలో. మనం హై మీద పెట్టుకుని ఇట్లా అంటాం అనుకోండి చక్కగా మగ్గిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది. నూనె దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, అందుకే దీన్ని నూనె గోంగూర అంటారు. గోంగూరను కడిగి కొంచెం నీళ్లు వడబోసుకొని చక్కగా ముక్కలు చేసుకోవాలి, కట్ చేసుకోవాలి చాకుతోటి. పెద్ద పెద్ద ఆకులు ఉంటే ఏమవుతుందంటే నారలాగా పొడవు పొడవుగా వస్తుంది అనమాట, తొందరగా మగ్గదు. ఇంక చూడండి ఎంత తొందరగా మగ్గిందో. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు కారము వేసుకోవాలి, అంతే అయిపోయినట్టే. మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్, ఉప్పు కారము వేస్తాను ఫ్రెండ్స్. ఉప్పు వేస్తున్నాను. ఇది పులుపు ఉంటుంది కాబట్టి మనకి ఉప్పు కారము కొంచెం ఎక్కువే పడతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి 1.5 వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కువ అయిపోయింది అనుకోండి తినలేము మనము. ఇట్లా కలుపు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గోంగూర పులుపు కాబట్టి కారం ఎక్కువే పడుతుంది.
2 స్పూన్లు, 2.5 వేస్తున్నాను. తాలింపు పెట్టడం అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, అందుకే నేను చూపించలేదు. దీనికి శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. అప్పుడు నోటి కింద పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. చిన్నులపాయలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్. హై మీద పెట్టుకోవాలి, చక్కగా తొందరగా మగ్గిపోతుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి మనం. నూనె తేలుతుంది చక్కగా పైకి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అసలు ఎంత మెత్తగా అయిపోయింది గోంగూర. ఫ్రెష్గా తెచ్చుకున్న రోజు చేసుకుంటే, నిన్ననే తెచ్చింది మా అమ్మాయి, ప్రఖ్యా తీసుకొచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నూనె గోంగూర గుంటూరు స్పెషల్ ఫ్రెండ్స్. ఇది గుంటూరు గోంగూర, గుంటూరు కారము, గుంటూరు గోంగూర గుంటూరుకే స్పెషల్. ఇదిగోండి, ఒకవేళ ఇదిగో చూడండి, ఇట్లా అడుగంటుతుంటే ఏం లేదు, మనం ఇట్లా అనుకుంటే వచ్చేస్తుంది. దానికి ఏమీ మనము మాడిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఎంత చక్కగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు, అన్నీ కట్ చేసి పెట్టుకుంటే. అది చూడండి, ఇట్లా చేసుకున్నాక మీకు నూనె సరిపోలేదు అనుకుంటే ఫ్రెండ్స్ ఇంకొంచెం నూనె వేసుకోవచ్చు. బాగానే ఉంది, సరిపోయింది కాబట్టి నేను ఇంకా నూనె ఏమీ వేసుకోవట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకేదైనా కావాలన్నా పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి నూనె అట్లా తేలింది. ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. స్టవ్ ఆఫ్ చేసా ఫ్రెండ్స్. Bye friends. ఇదిగోండి ఫ్రెండ్స్, బౌల్లోకి తీసుకుంటున్నాను. అసలు తింటుంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నూనె గోంగూర.